యార్డ్ దాని మీద ఇవాళ వెహికల్స్ అడ్డుకోవడానికి చిన్న ధర్నా చేపట్టడం జరిగింది. ఇది ఒక dumpingyard అనే మహమ్మారిని ఎదుర్కోవడానికి ఇదొక ప్రయత్నంగా మేము మా గ్రామస్తులము, చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులం అందరం కలిసి చేయడానికి పూనుకున్నాము. దానికి మెయిన్ రోడ్ మీద ఏడున్నరకు వెహికల్స్ని ఆపడం జరిగింది. అంటే ఎవరికి ఎమ్మెల్యేకి కానీ ఎవరికి కానీ వ్యతిరేకం కాదు. మేము మడికొండ చుట్టుపక్కల ఊర్ల గ్రామ ప్రజలందరూ అందరితో కలిపి చేయడం జరుగుతున్నది. ఇంకొక విషయం ఏంటంటే ఈ పొగతోటి ఎక్కువ హార్ట్ అటాకులు, పొద్దుగాల మనిషి బతికే ఉంటాడు, టిఫిన్ చేస్తాడు మాతోటి, మధ్యాహ్నం కల్లా ఆయనకు హార్ట్ అటాక్ వచ్చిందనే విషయం తెలుస్తుంది. అట్లా రోజు మూడు సావులు అవుతున్నాయి. ఎక్కువ మడికొండ మీద ఎఫెక్ట్ బాగా పడుతున్నది. ఇంకోటి ఏంటంటే ఇది రహదారి, హైదరాబాద్ నుంచి వచ్చే వెహికల్స్ అన్ని మన మన రోడ్డు మించే పోవాలి. రాత్రిపూట కానీ పొద్దుపూట కానీ, పొద్దుపూట పొగ ఏర్పడతలేదు, పొగ వస్తుంది. రాత్రిపూటనేమో పొగ ఏర్పడుతుంది. ఆ పొగతోటి ఎక్కువ శ్వాసకోశ వ్యాధులు వస్తున్నాయి అనేది ఆల్రెడీ డాక్టర్లు చెప్పడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ఎమ్మెల్యే గారు కానీ కడియం శ్రీహరి కానీ అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. దీనికి వారు రెండు మూడు సార్లు మాట్లాడినా కూడా అధికారులు దగ్గర నుంచి స్పందన అయితే ఏమి ఏర్ప ఏర్పడడం జరుగుతలేదు. అది మాకు ఒక మాటగా ఎమ్మెల్యే గారు పలానా టైంలో చేస్తాం, పలానా టైంలో dumpingyard ఎత్తేస్తాం అనే ఉద్దేశం ఒక ఒకసారి చెప్పి ప్రజలకు అనుకూలంగా ఆ పని చేయాలని మనవి చేసుకుంటూ ఎమ్మెల్యే గారు చాలా యాక్టివ్గా ఉన్నారు, చాలా మంచిగా ప్రజలకు మేలు చేయడానికి రెడీ ఉన్నారు. కనుక దయచేసి ఈ dumpingyard అనే మహమ్మారిని మా ఊరి నుంచి ఎత్తేయండి. ఇంకోటి, వెనకట గ్రామ గ్రామంలో డంపింగ్ యార్డులు ఉండేది. ఏ గ్రామము డంపు ఆ గ్రామంలో డంపు చేసుకునేది. నేను సర్పంచ్ చేసినప్పుడు కూడా అంతే ఉండేది. ఇప్పుడు మాత్రం ఆ డంపును అరవై ఆరు డివిజన్ల డంపును తీసుకొచ్చి చెత్తను తీసుకొచ్చి ఒక్క మడికొండలే వేయడానికి కారణం ఏంటిది? మడికొండ ప్రజలకు జీవన మరణ మరణ సమస్య ఉన్నది కాబట్టి దయచేసి అన్ని అన్ని ఏ డివిజన్లో ఆ డివిజన్ పోసుకోమని డంప్ ఏర్పాటు చేయండి. ఈజీ ప్రాసెస్, వెహికల్స్ ఖర్చు తగ్గుతుంది, ప్లస్ డంపు ఎక్కడికక్కడికి అయిపోతుంది. వాళ్ళ ఆ డంపును రీసైక్లింగ్ చేసుకోవడానికి కూడా మంచిగా అంటే అనుకూలంగా ఉంటుంది. తక్కువ చెత్త కాబట్టి రీసైక్లింగ్ మిషన్లు చిన్న చిన్నవి పెట్టినా కూడా పాజిటివ్గా ఏర్పడుతుంది. కనుక దాన్ని ఆలోచించమని మరొకసారి చేతులెత్తి దండం పెట్టుకుంటూ మనం ఎమ్మెల్యే గారికి కానీ మన మొన్న సీఎం గారు కూడా వచ్చి చెప్పడం జరిగింది. దానికి అనుకూలంగా తొందరగా స్పందించి అధికారులు మా ఊరి నుంచి ఆ డంప్ ఎత్తేసే వరకు ఈ తెలంగాణ ఉద్యమం ఎట్లా సాగిందో ఈ ఉద్యమం కూడా డంపు మన డంప్ యార్డు ఉద్యమం కూడా అట్నే జరుగుతుంది. అందరం అన్ని గ్రామాల ప్రజలు ఒకటే ఒక తాటి మీద ఏకమై ఈ డంప్ యార్డు ఉద్యమం అనేది తప్పకుండా చేస్తామని మనం చేసుకుంటూ సెలవు. నా పేరు రాధికారెడ్డి, నేను అరవై నాలుగో డివిజన్ కార్పొరేటర్.
Justice! We want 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 justice! ప్రజల ప్రాణాలు దక్కేలా dumping yard వెంటనే! ప్రజల ప్రాణాలు దక్కేలా dumping yard వెంటనే! ప్రజల ప్రాణాలు దక్కేలా dumping yard వెంటనే! We want justice! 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 ప్రజల ప్రాణాలు దక్కేలా dumping yard వెంటనే!
We want justice! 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 We want justice!
We want
జరగా మనం
We want justice! We want justice! We want justice! We want dumping yard వెంటనే!
We want justice! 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 We want
We want
We want justice! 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 We want justice!
Dumping yard వెంటనే! Dumping yard వెంటనే! Dumping yard వెంటనే! We want justice! We want justice! We want justice! We want justice! Dumping yard వెంటనే! Dumping yard వెంటనే!
రెండు వేల పదకొండులో మడికొండలో ఏర్పాటు చేసినటువంటి ఈ dumpingyard వలన మడికొండ మడికొండ రాంపూర్ ఈ గ్రామాలతో పాటు చుట్టూ చుట్టుపక్కల ఎనిమిది గ్రామాల ప్రజలు దినదిన గండంలా బతుకు బతుకు బ్రతుకున్నారు. అంటే ఒక చిన్న చిన్న dumpingyard చిన్న చిన్న dumpingyard అనేది కాకుండా ఒక కొండలాగా తయారైంది. ఆ కొండ ఏమైంది అంటే ఈరోజు ప్రజల ప్రాణాలను హరిస్తుంది. మడికొండకు రావాలంటే భయపడుతున్నారు. మడికొండలో ఇంట్లో ఉండాలి అంటే నరకప్రాయంలా ఉంది. తినాలంటే తిండి తినలేరు, ఉండాలంటే ఉండలేరు. చిన్నపిల్లలే కానీ పెద్దలే కానీ ఏ శ్వాసకోశ వ్యాధులతో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ dumpingyard ఏర్పాటు చేయడం అనే ఉద్దేశంలో ఏ గవర్నమెంట్కో ఎవరికో ఈ గ్రామ ప్రజలు వ్యతిరేకం కాదు. డంపింగ్ యార్డ్కు శాశ్వత పరిష్కారం చూపించాలి. ఇక్కడి నుంచి dumpingyard వెంటనే తరలించాలని మాత్రమే గ్రామ ప్రజలందరూ గవర్నమెంట్ గవర్నమెంట్ కోరుచున్నాం. అంటే గత ప్రభుత్వాలను కోరినాం, ఇప్పుడు ఈ ప్రభుత్వాలను కూడా అదే అదే కోరుతూ ఉన్నాం. కలెక్టర్లు కానీ దీనికి సంబంధించిన సంబంధిత అధికారులను కానీ విన్న విన్నపాలు విన్నవించుకున్నాం. కమిషనర్ కమిషనర్ గారు ఎన్నోసార్లు వినాం. హైదరాబాద్లో ప్రజాభవన్లో కూడా విన్నపాలు విన్నవించినాం, వినప వినతి పత్రాలు కూడా ఇచ్చినాం. అక్కడ ప్రజా సమస్యలను తీసుకు వినతి పత్రాలు తీసుకున్నారు. ఇక్కడ ఏమైతుందంటే నిన్నటికి మొన్న ఆ రామ్కి సంస్థకు అప్పచెప్తున్నామని చెప్పి ఒక ఒక విషయం చెప్పారు. రామ్కి సంస్థ అంటే ఏంది ఏంది అంటే జవహర్ నగర్ dumpingyard ఏ విధంగా అయితే ఉందో మడికొండ రాంపూర్ dumpingyard అదే విధంగా డెవలప్ చేసి అక్కడ ఆ చర్యలు తీసుకొని డంపింగ్ యార్డ్ను ఆ పొగ బయటికి రాకుండా చూడాలని చెప్పి ఒక కుట్రపూరితమైన ఆ కుట్ర జరుగుతుంది. కాబట్టి మేము ఒకటే కోరుతున్నాం, మేము పదకొండేళ్ళ నుంచి ఈ డంపింగ్ యార్డ్ను భరిస్తా ఉన్నాం. దయచేసి అధికారులు, మా స్థానిక ఎమ్మెల్యే నారాజు సార్ గారికి చెప్తా ఉన్నాం, కొంత మీరు రావడం వల్ల ముందు ముందడుగు పడింది. కొంత సీఎం గారు అయితేనేమి, కళ్యాణ్ గారు కానీ కానీ మీరు కానీ కొంత చొరవ తీసుకొని సమస్యను ఆ రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో ఉన్నది. దయచేసి ఈ ఇంతే కాకుండా ఇంకా ఈ సమస్య తొందరగా పరిష్కరించమని కోరుతున్నాం. అంటే ఇక్కడ ఈ ఉద్యమ ప్రజా ఉద్యమం ఈ రాజకీయాలతో సంబంధం లేదు, ఏ రాజకీయ పార్టీ లేదు. స్థానిక ప్రజలు, మా స్థానిక కార్పొరేటర్ కూడా దీంట్లో భాగస్వామ్యమై ప్రజలతో పాటు తను కూడా అని చెప్పి ఆ కార్పొరేటర్ రాజరెడ్డి గారు ఈ ఉద్యమంలో పాలు పంచుకుంటా ఉన్నారు. ఎందుకు పాలు పంచుకుంటే ఎందుకు పాలు పంచుకున్నారు అంటే ప్రజా ప్రజా సమస్య పెద్దది ఇది. అంటే మాకు ఏ ఉచితాలు ఈ ప్రజలకు అవసరం లేదు, మాకు ఏది అవసరం లేదు. మేము ఒకటే కోరుతా ఉన్నాం, మాకున్నటువంటి సమస్య dumpingyard, ఆ సమస్యను మాత్రమే పరిష్కరించామని చెప్పి ఆ ప్రజలను అధికారులందరినీ కోరుతున్నాం. ఈ సమస్యను తీర్చి తీరిస్తే మీకు ప్రజలు ఎంతో ఎన్నో విధాలుగా మేలు చేసిన వారు అవుతారు. కాబట్టి దయచేసి స్థానిక ఎమ్మెల్యే గారు నారాజు గారిని మడికొండ గ్రామ మడికొండ మడికొండతో పాటు ఈ చుట్టుపక్కల ఎనిమిది గ్రామాల ప్రజల తరఫున మిమ్మల్ని రెండు చేతులెత్తి బతిమాలుతున్నాను. నా పేరు ఘటం మహేందర్, మడికొండ స్థానికుని.
ఈరోజు డంపింగ్ యార్డ్ నిర్మూలన మా మడికొండ చౌరస్తలో జరపడం చేయడం జరిగింది. దయచేసి పాలకవర్గం వారి మీద ఏమి కోపం లేదు మాకు, మా ప్రజల దృష్టిలో పెట్టుకొని శాశ్వత పరిష్కారం చూడగలరని కోరుకుంటూ పదో తారీఖు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున నా కొడుకు శ్వాసకోశ వ్యాధితో చనిపోయిండు. విలేజ్లలో కూడా నా కొడుకులు అందరు చనిపోకుండా ఉండాలని కోరుకుంటూ, అయితే మా బామ్మర్ది నా ఇంటి వద్దకు వచ్చిండు. వచ్చినాక తర్వాత బావ ఈ పొగ ఎట్లా తట్టుకుంటారు మీరు అని వాడు మరుతెల్లారే నా ఇంటి నుండి వెళ్ళిపోయిండు. నా కొడుకు చనిపోయినాక తర్వాత మా బామ్మర్దికి ఒక బిడ్డ ఉంటుంది. బిడ్డని ఈరా మా పెద్ద కొడుకు అని నేను అడిగిన, అడిగితే వాడన్నాడుగా బావ నీ నీ మడికొండకు నేను ఇవ్వలేను, నేను బాయిలన్నా వేసుకుంటా ఎక్కడన్నా చంపేసుకుంటా కానీ నీ మడికొండ ఇయ్యలేను, డంపింగ్ వాళ్ళ నా బిడ్డను నేను చంపుకోనా అని మా బామ్మారి అనడం జరిగింది. దయచేసి చుట్టుపక్కల గ్రామాలు కానీ నాలాంటి కొడుకులు అందరూ శ్వాసకోశ వ్యాధితో చనిపోకుండా చూడగలరని కోరుకుంటూ మడికొండ నుండి నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. నా పేరు గడ్డం శ్రీనివాస్.
డంపింగ్ యార్డ్ సమస్య ఈ రోజు కాదు, మాకు గత పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి డంపింగ్ యార్డ్ సమస్య ఉన్నది. మరి దీన్ని ఎన్నో ఏళ్ల కాడ నుంచి డంపింగ్ యార్డ్ను మరి ఎత్తివేయాలని మేము కోరుతా ఉన్నాము. కోరినప్పటికీ కూడా మరి డంపింగ్ యార్డ్ ఎత్తివేయడం అనేది జరుగుతలేదు. మాకు ఈ మడికొండ ప్రజలతో పాటు చుట్టుపక్కల ప్రజలందరూ కూడా చాలా మంది మేము శ్వాసకోశ ఇబ్బందులతోటి, మేము అనారోగ్య సమస్యలతో మేము బాధపడతా ఉన్నాం. ఈ ప్రభుత్వాన్ని మేము కోరేది ఒకటే, దయచేసి మా మడికొండ ప్రజల ప్రాణాలతో పాటు చుట్టుపక్కల ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడొద్దని తెలియజేస్తూ ఈ డంపింగ్ యార్డ్ను వీలైనంత తొందరలో ఎత్తివేసి మా ప్రజల ప్రాణాలను కాపాడాలని మనవి చేస్తూ జిల్లా అధికారులు కానీ, జిల్లా నాయకులు కానీ, congress పార్టీ నాయకులు కానీ, సీఎం కానీ అందరూ ప్రభుత్వ అధికారులను, మంత్రులను కోరుతా ఉన్నాం. పసుకుల దేవేందర్, మడికొండ స్థానిక.